Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే పాపకి అమ్మ వాళ్ళు తీసుకున్నాయి అయితే చూపిస్తారనమాట. అంటే తీసుకొని కూడా చాలా డేస్ అయిపోతుంది, నేనే ఇప్పటివరకు చూపించలేదు. ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చూపిద్దాం అనుకున్నా. ఇవైతే కడియాలు అంటారు కదా, అవన్నమాట కడియాలు. ఇవేమో చేతికి, వీటిని ఏమంటారో, మురుగులు అంటారో ఏమో తెలీదు, ఇవన్నమాట. అంటే దిష్టి పూసల్లాగా, అంటే దీని లోపలేమో ఇలా ఉంటాయి దిష్టి పూసలు అనేవి ఇలాగా. ఇంకా లోపలేమో వెండి ఉంటుందన్నమాట. ఇలాగ లోపల అంతా వెండి కోటింగ్లో వస్తుంది. ఇక్కడికి ఇవైతే ఒక తులం ఉన్నాయంటే 1000 రూపాయలు అనమాట. అంటే ఒక తులం 1000 రూపాయలు ఉంది ఆ రోజు మేము తీసుకున్న, అమ్మ వాళ్ళు తీసుకున్న రోజైతే. ఇదన్నమాట. ఇవైతే అంటే చేతులకు వేసుకునేవి ఇవి, చేతులకి దిష్టి పూసల్లాగా వేస్తాం కదా, అలావే వెండివి అనమాట. మీరు చూసే ఉంటారు ఆల్రెడీ. ఇంకా ఇవేమో కడియాలు తెలిసిందే కదా. దీంట్లో మనకి సన్నవి లావివి, అంటే ఇవి లావి అన్నమాట. అంటే లోపలంతా ఖాళీగానే ఉంటుంది డొల్లలాగా, ఈ పైన వాటికి వెండిలాగా ఉంటుంది. సన్నటివి కూడా ఉంటాయి, అవి కూడా బాగానే ఉంటాయి. ఇంకా గజ్జలు అయితే బాగున్నాయి అన్నమాట. చుట్టూరు గజ్జలు అయితే ఇచ్చారు. ఇదిగోండి ఇలా వచ్చినాయి. ఇలా అన్నమాట. అంటే సైజు కొంచెం లూజ్ అయినాయి, 5 మంత్స్ 6 మంత్స్కి అయితే సరిపోతాయి. చూడాలి, ఇంకా పెట్టి చూడాలన్నమాట ఒకసారి. ఇవే పాపకైతే తీసుకుంది ఇవన్నమాట వెండిలో అయితే. ఇవి అంటే ఇవి ఒక తులం ఉన్నాయి కదా, ఇవి 2 తులాలు అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు. 2 తులాలు అంటే 2000 దాకా పడి ఉంటాయి అనుకుంటున్నా నేనైతే. రెండు ఉండకపోవచ్చేమో, అంటే లోపల ఏమి ఉండదు కదా మనకి. ఇంకా దీనికి ఇలా ఇచ్చారనమాట. మనం లూజ్ చేసుకొని ఇలా, అంటే ఇలా తీసి ఇలా పెట్టుకోవడానికి. ఇలా ఉంటుంది. ఇలా తీసి ఇలా పెట్టేసుకోవటమే. ఇలా ఉంటుంది అన్నమాట. మీ అందరికి తెలిసినవే కదా. ఇంకా సన్నటివి లావి ఉంటాయి. ఇంకా వీటిలో డిజైన్స్ మోడల్స్ అనేవి ఉన్నాయి. ఇవి కూడా సరిపోవచ్చు, చిన్న సైజులో ఉన్నాయి కదా, చూద్దాం. ఇంకొకటి ఏంటంటే ఇవి మా పాప వాళ్ళ, అంటే మా చెల్లి వాళ్ళ పాపకి తీసుకున్నామన్నమాట. ఇవైతే పట్టీలు.
అంటే తనకి ఇప్పుడు 1.5 ఇయర్ అనమాట, అందుకని చెప్పేసి పట్టీలు తీసుకున్నారు. చూడండి, చిన్న చిన్న మోడలు, సన్న పట్టీలు అనమాట. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఇవి 3 తులాలు అంట, అంటే 3 తులాలు ఉన్నాయి ఇవి చిన్న పట్టీలు అయితే. సన్న డిజైన్ బాగుంది కదా, ఇలా వచ్చినాయి అన్నమాట డిజైన్ అన్నమాట. ఇవి మనకి డైలీ వేర్గా కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు. ఇంకా ఇదే డిజైను బాగుంది, సింపుల్గా డిజైన్ అయితే. ఇలా మధ్య మధ్యలో మన కలర్స్ ఇలా ఇచ్చి ఇలా ఇచ్చారనమాట. ఇంకా చిన్నపిల్లలు కాబట్టి ఇలా గజ్జలు ఉంటేనే బాగుంటుంది. ఇలా మధ్యలో అంటే 3 గజ్జల్లాగా వచ్చేసినాయి అన్నమాట. చూడండి, ఇలా అయితే వచ్చేసింది, మీకు కనిపిస్తుంది కదా క్లారిటీగా. ఇలా అన్నమాట. పాప లేచింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉందన్నమాట డిజైన్ అనేది. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది, క్యూట్గా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవైతే 1.5-2 ఇయర్స్ పిల్లలకి బాగున్నాయి. మోడల్ కూడా చాలా బాగుంది. ఇలా ఉందన్నమాట. ఇవైతే 3 తులాలు, అంటే తులం ఎంత ఉంటే అంత కదా. అప్పుడైతే 1000 రూపాయలు ఉంది, అంటే 3000 అయితే పడ్డాయి అన్నమాట. ఇంకా ఇవి మీరు చూసారు కదా, ఇంకా కడియాలు, అలాగే వీటిని ఏమంటారు, మురుగులు అనుకుంటా. ఇంకా ఇవన్నమాట. అంటే తీసుకున్నవి ఇవే అన్నమాట, అంటే వెండిలోనే తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.